హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు డైలీ వేర్ కుర్తీస్ వచ్చేసి జస్ట్ 250 రూపీస్కే ఇచ్చేస్తున్నానండి. 250 రూపీస్ ఓన్లీ, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది మేడం. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. 250కి టాప్ వచ్చేసి మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుందంటే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మేడం. సో ఇవన్నీ కూడా డైలీ వేర్ టాప్స్ అనమాట. క్వాలిటీ అయితే సూపర్ ఉంటాయండి. మనం ఒక 1000 రూపీస్ పెడితే 4 టాప్స్ అలా వచ్చేస్తాయి అనమాట. రెగ్యులర్ వేర్కి సూపర్ కంఫర్టబుల్ ఉంటాయి. సో క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది మేడం. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. మార్నింగ్ కూడా 250, 300, 350, 395 ఈ 4 ప్రైజెస్లో party wear new stock update అయితే మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేశానండి. So party wear new stock update అనమాట. మార్నింగ్ వీడియో అప్లోడ్ చేసింది. ఆ వీడియో లింక్ కూడా ఉంటుంది మేడం మన ఛానల్లో, ఆ మార్నింగ్ పెట్టాను. అవి కూడా చూసి వీటితో పాటుగా బుక్ చేసుకోవచ్చు, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి. వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని సెండ్ చేసి ఆర్డర్స్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. ఎనీ కుర్తీ 250 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీకు క్లియర్గా వన్ బై వన్ చూపించేస్తాను. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్ వస్తుందండి. Green colour and skin colour combination. Round neck వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ గేరా ఉంటుంది ఇది. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next multi colour kurti single piece available ఉంది. సో ఇది వచ్చేసి ఎమ్, ఎల్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రెయిన్బో కుర్తీ రౌండ్ నెక్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అనమాట. Medium, large, XL available. Lines కూడా ఉన్నాయి చూడండి. సో 250 కాస్ట్ అనేది పడుతుంది. Next parrot green colour, ikat design వస్తుంది. Parrot green colour round neck వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది, టై వర్క్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 కాటన్ కుర్తీ అనమాట. ఇక్కత్ డిజైన్ లో small, medium, large, XL available ఉంది. 250 రూపీస్ కాస్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి water blue colour, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ పాకెట్ కూడా వస్తుందండి. సో ఇలా లాంగ్ ఫ్రాక్ అనమాట, చాలా బాగుంటుంది. Water blue with white colour combination. ఇది వచ్చేసి ఎమ్, ఎల్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Royal blue colour round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type 250 rupees kurtis అనమాట ఇవి వచ్చేసి. నెక్స్ట్ బటర్ఫ్లై కుర్తీ అండి. Medium, large, XL, XXL available ఉంది. White and milky white colour combination లో బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. మిడిల్లో పొట్లీ బటన్స్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. M, L, XL, XXL available ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి tomato pink and milky white colour combination లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. సో కింద వచ్చేసి ఇలా ప్రిల్స్ కూడా వస్తుంది. కాటన్ ఫ్యాబ్రిక్ విత్ పాకెట్ కూడా వస్తుంది. Heart symbol kurti S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. స్మాల్, మీడియం, లార్జ్ ఉంది. 250 పడుతుంది కాస్ట్. దీంట్లోనే మనకి గ్రీన్ అండ్ మిల్కీ వైట్ కూడా ఉంది. సో ఇది కూడా S, M, L size available అండి. Green and milky white colour combination, బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, heart symbol అనమాట.
నెక్స్ట్ బ్రిక్ కలర్, ఇటుక పొడి కలర్లో M, L, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. 200, sorry, ₹250 cost. Next purple with milky white colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఇది మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్. ఇది కూడా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి అన్ని కూడా. రయాను, కాటన్ ఇవి రెండే ఉంటాయి. సో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Sea green colour. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, floral kurti అనమాట. ₹250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ కాఫీ కలర్ అండి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ లా వస్తుంది. Hands 3/4, rayon fabric ఇది. So coffee brown colour, medium, large, XL available. 250 cost అనేది పడుతుంది. Next green and white colour combination, M, L, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next lemon yellow with milky white colour combination. ఇది వచ్చేసి medium, large, XL, double XL available. Hands వచ్చేసి 3/4 వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next light baby pink colour with milky white colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ 3/4. ఇది రయాన్ ఫ్యాబ్రిక్ అండి. విత్ పాకెట్ కూడా వస్తుంది. లాంగ్ ఫ్రాక్ టైప్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా green colour with white colour కాంబినేషన్లో ఫ్లోరల్ కుర్తీ. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. అండ్ సేమ్ మోడల్లో వాటర్ బ్లూ కలర్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL available ఉంది. ₹250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది హై నెక్ కాలర్ వస్తుందండి. మంచి peacock blue colour. High neck collar వచ్చేసి ఫ్రంట్ లేస్ వర్క్ వస్తుంది. Hands 3/4. So radium design అనమాట. Small, medium, large, XL available ఉంది. అంబరిల్లా కుర్తి 250 పడుతుంది. నెక్స్ట్ క్యాప్సల్ క్వాలిటీ అండి. ఇది సూపర్ ఉంటుంది. ₹395 ప్రొడక్ట్ అండి ఇది. బట్ ఆఫర్ ప్రైస్ 250కి వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ పీచ్ కలర్ అండి ఇది. So peach colour and milky white colour combination. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL, double XL available ఉంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. Parrot green colour next colour వచ్చేసి. సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, cotton fabric అనమాట.
Umbrella frock type, medium, large, XL, double XL available ఉంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ లెమన్ ఎల్లో కలర్లో సూపర్ కుర్తీ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, cotton fabric అనమాట. సింపుల్గా వైట్ లెగ్గిన్ అయినా బ్లాక్ లెగ్గిన్ అయినా చాలా బాగుంటుంది మేడం దానికి. సో నెక్స్ట్ హై నెక్ కాలర్ వస్తుంది. ఇలా హై నెక్ కాలర్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Small, medium, large వాళ్ళు, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది లైట్ ఆరెంజ్ షేడ్ విత్ వైట్లో M, L, XL, double XL available. Round neck వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. మిడిల్లో బటన్స్ వస్తాయి. ఫ్లోరల్ డిజైన్ అనమాట. 250 పడుతుంది cost. Next mehndi green and white colour కాంబినేషన్లో కాటన్ కుర్తీ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, double XL, triple XL, 4XL available ఉంది. స్ట్రైట్ కట్ కుర్తీ అండి. 250 పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి mehndi green with white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. బాందిని డిజైన్ ప్యాటర్న్, 250 పడుతుంది cost. Next maroon red colour అనమాట. రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ లోపల ఉంటాయి మేడం. హ్యాండ్స్ కంపల్సరీ వస్తాయి. Umbrella frock type, cotton fabric ఇది. Small, medium, large, XL available ఉంది. Next parrot green and milky white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. ఫుల్ గేరా ఉంటుంది. Medium, large, XL available. 250 పడుతుంది cost. Next mustard yellow colour అనమాట. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 రూపీస్ పడుతుంది cost. Next lemon yellow colour అండి. ఇది small, medium, large, XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, S, M, L, XL, double XL available ఉంది. 250 పడుతుంది. నెక్స్ట్ సీ గ్రీన్ కలర్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్, మెంతి ఎల్లో కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next baby pink and white colour కాంబినేషన్లో ఫ్లోరల్ కుర్తీ. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మెహందీ గ్రీన్ విత్ వైట్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి tomato red and white colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, XL, double XL available ఉంది. లైట్ వెయిట్ కాటన్ అనమాట. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్ కలర్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 cost. Next maroon red and navy blue colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వస్తుంది. ఫ్రంట్ రేడియం డిజైన్ అనమాట. హ్యాండ్స్ 3/4, కలంకారీ కుర్తీ అండి. కాటన్ ఫ్యాబ్రిక్లో ఇది. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది. Next pink and white colour కాంబినేషన్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది. 3/4 hands, umbrella frock type, rayon fabric అనమాట. 250 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. XL, double XL size available ఉంది. 250 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి రాణి పింక్ కలర్ అండి. ఇది స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వస్తుంది. ఇలా బుట్ట హ్యాండ్స్ అనమాట. Cotton fabric, S, M, L size available. 250 cost అనేది పడుతుంది. పింక్ అండ్ పింక్ మీద ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి sulphur blue colour with white colour అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, floral kurti, rayon fabric లో 250 cost. Next yellow and white colour combination అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hands 3/4, side cut అనమాట. Small, medium, large, XL available ఉంది. 250 పడుతుంది. నెక్స్ట్ సంపంగి కలర్, ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ కుర్తీ, రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL available ఉంది. 250 rupees only. Next one వచ్చేసి సంపంగి కలర్లోనే ఇది డిఫరెంట్ ఉంటుంది మేడం. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సైడ్ కట్. సో ఇది medium, large, XL available. Round neck వస్తుంది. Yoke part embroidery, hands 3/4 వస్తుంది. సైడ్ కట్ అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది cost. Next mustard yellow and white colour కాంబినేషన్లో రౌండ్ నెక్ వస్తుంది. మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, floral kurti, cotton ఫ్యాబ్రిక్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ సంపంగి కలర్, ఆలివ్ గ్రీన్ కలర్ వస్తుంది మేడం ఇది. సో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, rayon fabric అనమాట. 250 cost. Next parrot green కలర్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది. నెక్స్ట్ లైట్ ఆరెంజ్ కలర్ అనమాట. ఇది వచ్చేసి XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next royal blue and white colour కాంబినేషన్లో M, L, XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, 250 rupees పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అనమాట. అంబరిల్లా ఫ్రాక్ టైప్లో గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్ అండి. M, L, XL, double XL available. ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type with frills కూడా వస్తుంది. So medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Grey and white colour combination, hands 3/4 వస్తుంది. Yoke part embroidery, umbrella frock type, M, L, XL, double XL available ఉంది. Next parrot green colour with white colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, ఇక్కత్ డిజైన్ వస్తుంది. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Next olive green colour embroidery work అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ నేవీ బ్లూ కలర్ అనమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available, ₹250 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ పర్పుల్ కలర్ అనమాట. వైలెట్ కలర్లో కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇది. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available, ₹250 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ బ్లాక్ కాటన్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. Medium, large, XL available, ₹250 పడుతుంది. Next sky blue colour and white colour combination, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తాయి. Hands 3/4, cotton fabric అనమాట. 250 పడుతుంది. మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందండి. సో ఇది వచ్చేసి బుట్ట హ్యాండ్స్లో cotton fabric, Rama green with white అండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి, గ్రీన్ కలర్. సో బుట్ట హ్యాండ్స్ వస్తుంది అనమాట. Umbrella frock type, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది మేడం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది coffee colour and white colour కాంబినేషన్లో స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. బుట్ట హ్యాండ్స్, హార్ట్ సింబల్ వస్తుంది. S, M size available, 250 పడుతుంది cost. Next baby pink colour అనమాట. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, 250 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్, చాలా బాగుంటుందండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 250 పడుతుంది. నెక్స్ట్ మెహందీ గ్రీన్ కలర్ అనమాట, ప్యారెట్ గ్రీన్. స్మాల్, మీడియం వాళ్ళు బుక్ చేసుకోండి. Yoke part embroidery, 3/4 hands వస్తుంది. Umbrella frock type, green and white colour combination. Next వచ్చేసి సైడ్ కట్ కుర్తీ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. Hands 3/4, side cut అనమాట. Medium, large, XL available, 250 పడుతుంది cost. Next parrot green and white colour కాంబినేషన్లో medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 250 పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి శాండిల్ కలర్ అండి. Light egg yellow colour, yoke part embroidery వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుంది. Umbrella frock type, rayon fabric అనమాట.
బార్డర్ పార్ట్లో కూడా మనకి ఇలా వైట్ కలర్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. ఎస్, ఎం, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Green shade and gold colour combination. ఇది వచ్చేసి M, L, XL available. Purple and white అనమాట. రౌండ్ నెక్ వస్తుంది. Hands 3/4, umbrella frock type, medium, large, XL available. 250 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ సైడ్ కట్ కుర్తీ అండి. Medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Black colour and yoke part embroidery వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ అనమాట. M, L, XL, double XL available ఉంది. నెక్స్ట్ వచ్చేసి green colour, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL available ఉంది. 300 rupees, sorry, ₹250 cost అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. క్యాప్సల్ క్వాలిటీ, మంచి పింక్ ఉంది, మెజెంతా పింక్ ఇది. S, M, L size available. Next one వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ వస్తుంది. సో ఇది వచ్చేసి M, L, XL available. Round neck వస్తుంది. 3/4 hands, umbrella frock type, cotton fabric, 250 పడుతుంది. నెక్స్ట్ పీచ్ కలర్ అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ 3/4, ఫ్లోరల్ కుర్తీ అండి ఇది. Light peach colour, cotton fabric అనమాట. చాలా బాగుంది colour combination. Next high neck collar వచ్చేసి సైడ్ కట్. సో ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut, Naira cut అనమాట. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ₹250 పడుతుంది cost. Next light baby pink, medium, large, XL available. Round neck వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి light cream colour, small, medium, large, XL available. High neck collar, hands 3/4 వస్తుంది. సైడ్ కట్ అనమాట. 250 పడుతుంది. And last and final piece వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి. Medium, large, XL available. Round neck వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, cotton kurti, M, L, XL available. So next one వచ్చేసి ఇది రౌండ్ నెక్ వస్తుందండి. మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి. Sky blue with white colour combination, hands 3/4 వస్తుంది. అంబరిల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ పింక్ కలర్, ఇది కూడా ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. రాణి పింక్ కలర్, రౌండ్ నెక్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 వస్తుందండి. Umbrella frock type, rayon fabric అనమాట. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది. M, L, XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 cost. Next peacock blue colour అనమాట. ఇది కూడా XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next navy blue and gold colour combination, small, medium, large, XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ అనమాట.
ఎస్, ఎం, ఎల్, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, ఫ్లోరల్ కుర్తీ అండి ఇది. Light weight cotton, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ స్కై బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసి water blue colour. Round neck వచ్చేసి ఫ్రంట్ లేస్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4 వస్తుంది. Umbrella frock type, small, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది 250 కాస్ట్ అనేది పడుతుంది. ఇది మెహందీ గ్రీన్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ టై వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, సైడ్ కట్ అనమాట. Small, medium, large, XL available. Rayon fabric అండి. 250 rupees cost. Next ఇది వచ్చేసి baby pink colour, high neck collar వస్తుంది. Small, medium, large, XL available ఉంది. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సైడ్ కట్ అనమాట. 250 పడుతుంది. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి స్మాల్, మీడియం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, S, M size available ఉంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next milky white and violet colour కాంబినేషన్లో M, L, XL available. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ ఇది. 250 రూపీస్ పడుతుంది. Next baby pink colour. So ఇది వచ్చేసి XL, double XL available. Round neck వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, అంబరిల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 cost. Next tomato red colour అనమాట. Medium, large, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next dark green colour. So ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. డార్క్ గ్రీన్ కలర్ 250 పడుతుంది. నెక్స్ట్ ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వీ నెక్ వస్తుంది. బుట్ట హ్యాండ్స్ అండి. ఇలా అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మల్టీ కలర్ కుర్తీ రేయాన్లో. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వైన్ కలర్ అనమాట. కాటన్ ఫ్యాబ్రిక్లో రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 రూపీస్ కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ నైరా కట్ కుర్తీ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, నైరా కట్ అండి ఇది. కట్స్ కూడా మనకు వర్క్ వస్తుంది. ఎమ్, ఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. 250 cost. Next grey colour, tie work వచ్చేస్తుంది. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, Medium, large, XL available. ₹250 పడుతుంది cost. Next navy blue colour అనమాట. ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. Rayon fabric. Next one వచ్చేసి small, medium, large, XL size available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయి. Small, medium, large, XL available. 250 పడుతుంది cost. Next green and white colour కాంబినేషన్లో ఎమ్, ఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, medium, large, XL available. ₹250 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్ అండి, బుట్ట హ్యాండ్స్లో. సో ఇది M, L, XL, double XL available. Round neck వస్తుంది, ఇలా బుట్ట హ్యాండ్స్ వస్తుంది. Umbrella frock type, ₹250 పడుతుంది కాస్ట్, ₹250 మాత్రమే. నెక్స్ట్ వన్ వచ్చేసి pink, white and pink colour combination అండి. ఇది double XL, triple XL, 4XL available. Round neck వస్తుంది, మిడిల్లో బటన్స్ వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. Double XL, triple XL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 250 పడుతుంది. నెక్స్ట్ రాయల్ బ్లూ కలర్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్లో. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది. నెక్స్ట్ ఇది small, medium, large size available అండి. రౌండ్ నెక్ వస్తుంది, ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. 250 కాస్ట్ అనేది పడుతుంది. Next green, pista green and white colour combination. So ఇది వచ్చేసి M, L, XL available. Round neck వస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. ₹250 కాస్ట్ అనేది పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి light orange colour, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వస్తుంది, యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ, హ్యాండ్స్ వచ్చేసి short hands, umbrella frock type, medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 250 పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి Lux green colour, small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. S, M, L size వాళ్ళు బుక్ చేసుకోండి. Cotton kurti ₹250 only. And ikat డిజైన్లో లెమన్ ఎల్లో కలర్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. Hands 3/4, umbrella frock type, medium, large, XL available ఉంది. 250 పడుతుంది, రేయాన్ ఫ్యాబ్రిక్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. 250లో మంచి క్వాలిటీలో ఉన్నాయి daily wear tops. So order చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.